అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ మెడకు ఎప్స్టైన్ ఫైల్స్ చుట్టుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. రిపబ్లికన్ పార్టీకి చెందిన మహిళా సభ్యురాలు Georgia fire brand Marjorie Taylor గ్రీన్కు ట్రంప్కు మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి ఏర్పడింది. ఆమె ఎప్స్టైన్ ఫైల్స్ మొత్తం కూడా బహిర్గతం చేయాలని డిమాండ్ చేశారు. దీనిపై ట్రంప్ ఆగ్రహంతో ఆమెపై చిందులు వేస్తున్నారు. ఆమె దేశద్రోహి అని మండిపడ్డారు. ఆమెకు తాను ఎప్పటికీ మద్దతు ఇవ్వనని స్పష్టం చేశారు. ఇక ఎప్స్టైన్ ఫైల్స్ పై ఈ వారం యుఎస్ హౌస్లో చర్చకు రానున్న క్రమంలో వీరిద్దరి మధ్య దూషణల పర్వానికి తెరతీయడం అమెరికా రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం.
అమెరికాలో ప్రస్తుతం రాజకీయాలు హాట్ హాట్ గా మారిపోయాయి. ఇక అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ కు అత్యంత సన్నిహితురాలు మేక్ అమెరికా గ్రేట్ అగైన్ లేదా మాగా టీంలో అత్యంత కీలక సభ్యురాలైన మార్జారో టేర్ గ్రీన్ కు ట్రంప్ కు ప్రస్తుతం అస్సలు పడ్డం లేదు. ఆమె ఎప్స్టైన్ ఫైల్స్ మొత్తం బహిర్గతం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక ఎప్స్టైన్ ఫైల్స్ విషయానికొస్తే జెఫ్రీ ఎప్స్టైన్, గిస్లైన్ మాక్వెల్స్ ఇద్దరూ కలిసి మైనర్ బాలికలను అమెరికాలోని అత్యంత సంపన్నుల వద్దకు పంపించారు. ట్రంప్ కు చెందిన ఫ్లోరిడాలోని ఆయన ఎస్టేట్ కు కూడా మైనర్ బాలికను పంపించారని, క్లింటన్ నుంచి బ్రిటన్ రాజ కుటుంబానికి చెందిన వారు కూడా ఎప్స్టైన్ క్లయింట్లేనని మీడియాలో పెద్ద ఎత్తున దుమారం చెలరేగింది. అయితే వీరి నిర్వాకాన్ని ఒక మైనర్ బాలిక బయట పెట్టడంతో ఒకరి తర్వాత ఒకరు ముందుకొచ్చి తాము కూడా బాధితులమే అని తమ గోడు మీడియా ముందు వెలిబుచ్చుకున్నారు. ఎప్స్టైన్ ఉద్యోగాల ఎరవేసి ఈ మైనర్ బాలికలను ట్రంప్తో పాటు పలువురు సంపన్నుల వద్దకు పంపారనేది అసలు ఆరోపణలు. ప్రస్తుతం ఈ మైనర్లు నడి వయసుకు వచ్చారు. వీరి వల్ల తమ బతుకులు ఛిద్రమయ్యాయని వారు ఆరోపించారు. దీనిపై అమెరికాలో పెనుదుమారం చెలరేగింది. డజన్ల కొద్దీ మైనర్లు వీరి బారిన పడ్డారు. కాగా 2019లోనే ఎప్స్టైన్ అరెస్టు చేసి జైలుకు పంపారు. ఇక జైలులోనే ఆయన ఆత్మహత్యకు పాల్పడ్డారు. అయితే ఈ కేసుకు సంబంధించి జరిగిన విచారణలో ట్రంప్ పేరు కూడా ఉందన్న వార్తలొస్తున్నాయి. ఈ నివేదికలో బహిర్గతం చేయాలనేది ప్రస్తుతం ప్రతిపక్ష డెమోక్రటిక్ పార్టీలతో పాటు తమ సొంత పార్టీకి చెందినవారు కూడా ఉండడం, గలమెత్తడం ట్రంప్కు నచ్చడం లేదు. ఇక తాజాగా రిపబ్లికన్ పార్టీకి చెందిన మార్జోరీ టేలర్ గ్రీన్ కూడా వారితో కలిసి గళం కలిపి మొత్తం నివేదికను బహిర్గతం చేయాలని డిమాండ్ చేశారు. ఇది ట్రంప్ కు ఆగ్రహం కలిగించింది. దీంతో ట్రంప్ ఆమెను దేశద్రోహి అని, రాబోయే ఎన్నికల్లో ఆమెకు మద్దతు ఇవ్వనని తేల్చి చెప్పారు.
ఇక గ్రీన్ ఆదివారం నాడు సిఎన్ఎన్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తాను ఇప్పటికీ ప్రెసిడెంట్ ట్రంప్కు మద్దతు ఇస్తున్నా, అయితే ఎప్స్టైన్ ఫైల్స్ బహిర్గతం చేయకుండా అడ్డుకోవడాన్ని ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించను అని స్పష్టం చేశారు. ట్రంప్ తనపై రాజకీయంగానే కాక భౌతికంగా దాడులు చేసే ప్రమాదముందని, తన ప్రాణాలకు భద్రత లేకుండా పోయిందని ఆమె వాపోయారు. ట్రంప్ తనను దేశద్రోహి అని శాపనార్థాలు పెడుతున్నాడు, అది చాలా చాలా తప్పు. ఇలాంటి వ్యాఖ్యల వల్ల ప్రజల్లో తప్పుడు సంకేతాలు వెళతాయి, తన ప్రాణాలకు ముప్పు వాటిల్లుతుందని ఆమె వాపోయారు. అయితే గ్రీన్ కి ట్రంప్ కు మధ్య సంబంధాలు గత కొన్ని వారాల నుంచి దారుణంగా దెబ్బతిన్నాయి. ఇక గ్రీన్ డిమాండ్ మాత్రం డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ సెక్స్ కుంభకోణంలో ఇరుక్కున్న జెఫ్రీ ఎప్స్టైన్ ఫైల్స్ ను విడుదల చేయాలని పట్టుబడుతున్నారు. ఇదిలా ఉండగా గత శుక్రవారం నాడు ట్రంప్ సోషల్ మీడియా ట్రూత్లో గ్రీన్ గురించి ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఆమె దేశద్రోహి అని, వింత జీవి అని, అసహనంతో పిచ్చి పిచ్చిగా వాగుతోందని మండిపడ్డారు. ఆమెకు తెలిసిందల్లా ఎప్పుడూ ఒకరిపై ఫిర్యాదులు చేయడం తప్ప మరొకటి తెలియదన్నారు. అయితే ట్రంప్ మాత్రం తెలివిగా తన పోస్టులో ఎక్కడా ఎప్స్టైన్ ఫైల్స్ గురించి ప్రస్తావించకుండా జాగ్రత్త పడ్డాడు. అయితే గ్రీన్ సిఎన్ఎన్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో తనకు ట్రంప్ కు మధ్య ఎప్స్టైన్ ఫైల్స్ కు సంబంధించి అభిప్రాయ భేదాలే తప్ప ప్రత్యేకంగా ఏమీ లేవన్నారు. అయితే ఈ వారంలోనే ఎప్స్టైన్ ఫైల్స్ కు సంబంధించి యుఎస్ హౌస్ లో ఓటింగ్ జరగబోయే అవకాశాలు ఉన్నాయి. ఈ ఫైల్స్ ప్రజలకు బహిర్గతం చేయాలని డిమాండ్ చేయవచ్చు. బహుశా మంగళవారం నాడు చర్చకు వచ్చే అవకాశముందని బీబీసీ కూడా తెలిపింది. అయితే రిపబ్లికన్ పార్టీకి చెందిన థామస్ మెస్సీ ఆదివారం నాడు ఏబీసీ న్యూస్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో సుమారు 100 మంది రిపబ్లికన్ పార్టీ సభ్యులు అనుకూలంగా ఓటు వేస్తారని చెప్పారు. ఇక Epstein files transparency act bill ఉద్దేశం జస్టిస్ డిపార్ట్మెంట్ అన్క్లాసిఫైడ్ రికార్డులు, డాక్యుమెంట్లు, కమ్యూనికేషన్, ఇన్వెస్టిగేషన్ మెటీరియల్ జెఫ్రీ ఎప్స్టైన్ కు చెందినవి విడుదల చేయాలని రిపబ్లికన్ పార్టీ సభ్యులు కోరుతున్నారు. అయితే ఇక్కడ అన్క్లాసిఫైడ్ అంటే రహస్యమైనవి మాత్రం బహిర్గతం చేయవద్దని వారు డిమాండ్ చేస్తున్నారు. ఇక గ్రీన్ లాంటి వారు మాత్రం రహస్య పత్రాలతో సహా అన్ని పత్రాలు బహిర్గతం చేయాలని డిమాండ్ చేయడం ట్రంప్కు నచ్చడం లేదు. ట్రంప్, ఎప్స్టైన్ ఇద్దరు 2000 సంవత్సరం వరకు అత్యంత సన్నిహిత మిత్రులు. తర్వాత ఎప్స్టైన్ న్యాయపరమైన చిక్కుల్లో ఇరుక్కోవడంతో ట్రంప్ ఎప్స్టైన్తో దూరంగా ఉండడం మొదలుపెట్టారు. తనకు ఎప్స్టైన్ ఎలాంటి సంబంధాలు లేవని ట్రంప్ స్పష్టం చేశారు. అయినా ఆయనపై ఇప్పటికీ అనుమానాలు మాత్రం పోవడం లేదు. రికార్డులను సభలో పెట్టాలని గ్రీన్తో పాటు డెమోక్రాటిక్లు డిమాండ్ చేస్తున్నారు.
ఇక గ్రీన్ చెప్పేదేమంటే దేశ ప్రజలకు ఈ ఫైల్స్ ను చూపే హక్కుంది, ఫైల్స్ ను బహిరంగ పరచాల్సిందేనని ఆమె డిమాండ్ చేస్తున్నారు. దేశంలోని సంపన్నులు, శక్తిమంతులైన వారు తప్పులు చేసి తప్పించుకుందామనుకుంటే ఇక కుదరదని ఆమె అంటున్నారు. మరి ఫైల్స్ ను బహిర్గతం చేయకుండా ట్రంప్ ఎందుకు అడ్డుకుంటున్నారని ఆమె ప్రశ్నిస్తున్నారు. అయితే ఎప్స్టైన్ బాధితులు ట్రంప్ చట్ట వ్యతిరేకంగా ఎలాంటి పనులు చేయలేదని చెప్పి ఉంటారని తాను ఇప్పటికీ భావిస్తున్నానని అన్నారు. ఫైల్స్ బహిరంగ పరిస్తే ట్రంప్పై ఉన్న అనుమానాలు నివృత్తి అవుతాయి కదా అని గ్రీన్ అంటున్నారు. అమెరికాలో విద్వేషపూరిత రాజకీయాలకు స్వస్తి పలకాల్సిన సమయం ఆసన్నమైందన్నారు. ఇవి అమెరికన్ కుటుంబాల్లో చిచ్చు పెడుతున్నాయి. మిత్రులు మన ఇరుగు పొరుగు వారిని కూడా విడదీస్తున్నారన్నారు గ్రీన్. అమెరికన్లు అందరూ కలిసి విద్వేషపూరిత రాజకీయాలకు స్వస్తి పలకాలన్నారు. వారికి తాను నాయకత్వం వహిస్తానని, దానికి తాను ఉదాహరణగా ఉంటానన్నారు. ట్రంప్ కూడా అదే విధంగా ఉండాలనేది తన ఉద్దేశమన్నారు. అయితే గ్రీన్ గతంలో పలు వివాదాస్పద ప్రకటనలు చేసి పెను దుమారం రేపారు. యూదులకు వ్యతిరేకంగా సోషల్ మీడియాలో పోస్టు పెట్టారు. మాజీ Democratic House Speaker Nancy Pelosi, మాజీ ప్రెసిడెంట్ బరాక్ ఒబామా ఫోటోలతో తన చేతిలో గన్ పెట్టుకుని వారిని చంపాలని కసితో ఉన్నట్లు ఫోటోలు పెట్టారు. గతంలో ఆమె చేసిన ఈ కామెంట్ల గురించి ఇంటర్వ్యూలో ప్రస్తావిస్తే దానికి ఆమె గతంలో తాను చేసిన ఈ కామెంట్లకు క్షమాపణ కోరుతున్నా అన్నారు. క్రిస్టియన్ మత విశ్వాసాల్లో క్షమించే గుణం ఎక్కువగా ఉంటుందన్నారు గ్రీన్. ఇక అసలు విషయానికొస్తే గ్రీన్ గత ఏడాది జరిగిన ఎన్నికల ప్రచారంలో మాగా కార్యకర్త చార్లీ కిర్క్తో పాటు గ్రీన్ బాగా కష్టపడి ట్రంప్ను గెలిపించారు. ఇండియన్స్తో పాటు H-1B వీసాలను వ్యతిరేకించిన వారిలో గ్రీన్ ఒకరు. ఇక ట్రంప్ విషయానికొస్తే ఆమె ఫోన్ కాల్స్ను తాను స్వీకరించనందుకు తనపై లేనిపోని ఆరోపణలు గుప్పిస్తున్నారని మండిపడుతున్నారు. మొత్తానికి ఎప్స్టైన్ ఫైల్స్ వెలుగు చూస్తాయా లేదా అనే సస్పెన్షన్ మంగళవారంతో తేలిపోతుందో లేదో వేచి చూడాల్సిందే.